Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క శివాలయం దర్శనం చేసుకొని మీకు వీడియో సెండ్ చేస్తూ ఉన్నాను. పాత వీడియోలు చూస్తూ ఉన్నారా? చూస్తే ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఏ వీడియో మనకి చూపించబోతుంది అని అనుకుంటున్నారా? అదేనండి, శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం శ్రీకాకుళంలోని గుడివీధిలో నాగావళి నది ఒడ్డున ఉంది. ఇది ఐదు వేల సంవత్సరాల క్రితం ఒక పురాతనమైన శివాలయం. దీన్ని బలరాముడు నిర్మించారట. ఈ ఆలయంలో పెద్ద నంది విగ్రహం, శివలింగం మరియు రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఉంది. ద్వాపర యుగంలో జరిగిన కురుక్షేత్రంలో ఎంతోమంది చనిపోయారు. అది చూసిన బలరాముడు దీని ప్రాయశ్చిత్తం ఏమీ లేదా అని కృష్ణుడికి అడిగితే అప్పుడు కృష్ణుడు ఈ విధంగా చెప్పారట. నీ ఆయుధమైన నాగలితో తవ్వితే ఒక నది ఏర్పడుతుంది. దాని పక్కన ఐదు శివాలయాలు ప్రతిష్ఠ చేయమన్నారట. ఆ ఐదు శివలింగాలు ఏమిటి తెలుసా మీకు? ఒకటి ఒడిస్సాలో రాయగడ సమీపంలోని శ్రీ పాయకేశ్వర స్వామి ఆలయం. రెండవది పార్వతీపురం సమీపంలో గుంప గ్రామంలో శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. మూడవది రాజం సమీపంలో సంగం గ్రామంలో శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయం. నాలుగవది శ్రీకాకుళం పట్టణంలో శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం. ఐదవది బంగాళాఖాతం సమీపంలో కల్లేపల్లి గ్రామంలో శ్రీ మణినాగేశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు మీరు చూస్తున్న నాలుగో శివలింగం శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయం. ఇంద్రుడు ఉమారుద్ర కోటేశ్వర ఆలయానికి శివుడికి ఆరాధించడానికి వచ్చాడటండి అని పురాణాలు చెప్తున్నాయి. అతను ఆలస్యంగా వచ్చాడని ఆలయం మూసివేసిన తర్వాత దర్శనం కోరుకోవడం సరికాదు కాబట్టి శివాలయం కాపలగా ఉన్న నందీశ్వరుడు అతనికి ప్రవేశం నిరాకరించాడు. ఇంద్రుడు ప్రవేశం కోసం నందీశ్వరుడితో వాదించడం ప్రారంభించాడు. ఫలితంగా పెద్ద గొడవ జరిగింది. కోపంతో నందీశ్వరుడు తన కొమ్ములతో ఎత్తుకుని విసిరేశాడు. రెండు యోజనాల దూరంలో ఇంద్రుడు స్పృహ తప్పి పడిపోయాడు. ఇంద్రుడు పడిన ఆ స్థలంలోనే ఇంద్ర పుష్కరిణి ఏర్పడింది. ఇంద్రుడు శక్తులన్నీ కోల్పోయాడట. సూర్యభగవానికి ప్రార్థించగా ప్రత్యక్షమై తను పడిన చోట నీ వజ్రాయుధంతో తవ్వమని చెప్పును. తవ్వగా అక్కడ సూర్యభగవాన్ విగ్రహం దొరికిందటండి. అక్కడ ఇంద్రుడు దేవాలయం కట్టించాడు. అదేనండి మన అరసవల్లి క్షేత్రం. అనంతరం శ్రీ ఉమారుద్ర కోటేశ్వరుని దర్శించుకొని వెళ్ళిపోయాడంట. ఇదండి నాలుగవ శివలింగం శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం. ఈ శివలింగాన్ని దర్శించుకుంటే ఎంతో పుణ్యభాగ్యం దక్కుతుందని అర్చకులు చెప్తున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు ఆరవిల్లి శ్రీరామూర్తి శర్మ గారు మరియు ఆరవిల్లి చంద్రశేఖర్ శర్మ గారు ఆధ్వర్యంలో నాలుగో కార్తీక సోమవారం చక్కగా పూజా కార్యక్రమం నిర్వహించారు. అదే రోజు వేమకోటి మనిల్ శర్మ గారు స్వామివారి సేవలో పాల్గొన్నారు. వీడియో మొత్తం చూశారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమ శివాయ.